ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2 రోజుల క్రితం సత్తెనపల్లి నియోజకవర్గ పర్యటన సందర్భంగా కొందరు కార్యకర్తలు ప్లకార్డ్స్లలో వివిధ నినాదాలు రాసి వాటి ప్రదర్శించడం జరిగింది. సరే, వాటి మీద రకరకాల అభిప్రాయాలు, రకరకాల మాటలు, రకరకాల వివాదాలు చూస్తూనే ఉన్నాం. దాని మీద నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్లో స్పందిస్తూ, ఇది సినిమా డైలాగ్ కదబ్బా, సినిమాలో ఉన్నప్పుడు లేని అభ్యంతరం, ఈ సినిమా డైలాగులను చెప్పడమో లేదో వాళ్ళు ఎవరిని ప్లే కార్డ్స్ రూపంలో ప్రదర్శిస్తే తప్పేముంది అని మాట్లాడడం జరిగింది. దానిపైన ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అత్యంత senior Telugu Desam MLA, Rajahmundry rural MLA Buchaiah Chowdary గారు మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి గారు నీ తల తీసేస్తే తప్పేముంది, నిన్ను నరికేస్తే తప్పేముంది, నిన్ను చంపేస్తే తప్పేముంది, మా సహనం మా ఓపిక నశించింది, మా కార్యకర్తలు అనుకుంటే నువ్వు రోడ్డు మీద కూడా తిరగలేవు, అసలు ఏమనుకుంటున్నావు, ఇలాంటి వ్యక్తిని బయట ఉంచకూడదు, ఇలాంటి వ్యక్తిని ఖైదు చేయాలి అని ఆ వయసులో జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడో, అసలు ఈ సమస్య లేదా ఈ నినాదం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోకుండా టపక్కిన ఆయన అనేసిండు. ఆశ్చర్యం అనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకరిని నరుకుతానని కానీ, ఒకరిని చంపుతానని కానీ, ఒకరిని కొరుకుతానని కానీ, ఒకరిని ఎగరేచ్చానని కానీ, ఒకరిని దిగరేచ్చానని కానీ ఎక్కడైనా అన్నాడా? ఎక్కడేం మాట్లాడలేదైనా. ఎవరో కార్యకర్తలు, అభిమానులు కొందరు వాటిని ప్రదర్శించడం జరిగింది. ఆ ప్రదర్శించిన వ్యక్తి కూడా తెలుగుదేశం వ్యక్తి అని, అతను అరెస్ట్ చేసినారని కూడా మనకు వినపడుతుంది. సరే, అది ఏ పార్టీ వ్యక్తి అని పక్కన పెడతాం. జగన్మోహన్ రెడ్డి అయితే ఒక నాయకునిగా, ఒక పార్టీ అధ్యక్షునిగా, మాజీ ముఖ్యమంత్రిగా ఆయన నోటిగుండా ఎక్కడ ఏ బహిరంగ సభలో కానీ, లేదు ఏ సభలలో కానీ, ఏ సమావేశంలో కానీ అనలేదు కదా. మరి మీరు ఎట్లా దాన్ని కౌంటర్ కరెక్ట్ అనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి ఏమైనా చెప్పిండా? మళ్ళీ చంద్రబాబు నాయుడునో, లోకేష్ బాబు నాయుడునో, లేదా బుచ్చయ్య చౌదరినో, మోక్ చౌదరినో నేను ఏదైనా చేస్తానని కానీ, రఫా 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 అని తలలు కోచ్చానని కానీ ఎక్కడ అనలేదే. నిన్న విలేకరుల సమావేశంలో కూడా క్లియర్గా చెప్పిండు, ఏందబ్బా అది సినిమా డైలాగు కాదా, సినిమా డైలాగు చెప్పినా కూడా తప్పేనా అనే విధంగా ఆయన అన్నాడు. సరే, ఒకవేళ మీ దృష్టిలో అదే తప్పు అనుకో, అది జగన్మోహన్ రెడ్డి నోటి గుండా రాలేదు. అంత సీనియర్ అనుభవం ఉండి అన్నిసార్లు మంత్రిగా పనిచేసి, ఒక రకంగా అటు ఇటు చెప్పాలంటే రామారావు గారికి సమకాలీన రాజకీయాలు చేసిన మీరు ఏంది మాటలు బుచ్చయ్య చౌదరి గారు? ఏంది సార్ ఈ మాటలు? ఇప్పుడు ఆయన అననటువంటి మాటలను ఆయన అన్న విధంగా నువ్వు వక్రీకరించి నీ తల తీసేచ్చేమి, నీ తల నువ్వు తీసేసుకుంటేమి, నిన్ను చంపేచ్చేమి, నిన్ను నరికేచ్చేమి, అనే మాటలు మాట్లాడితే ఇంకా ఏం మాట్లాడాలి? ఇదే కదా ఈ రాష్ట్రంలో ఉన్న అసలైన సమస్య ఏంటంటే ఇదే. ఇప్పుడు పార్టీలో ఒక వ్యక్తి నిర్దిష్టంగా ఏం ఆరోపణలు చేసిండ్రు, చేసిన ఆరోపణలను వక్రీకరణ లేకుండా మనం కరెక్ట్ కౌంటర్ ఇవ్వగలుగుతున్నామా లేదని చూడాలి. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి రానటువంటి మాటను ఆయన అన్నట్టుగా నువ్వు భ్రమించుకొని తప్పు పట్టించాలి సమాజాన్ని, పక్కన వాళ్ళ మీద నిందలు వేయాలి, జీవితాంతం మన రాజకీయం అంతా కూడా ఒక వ్యక్తిని టార్గెట్గా చేసుకొని ఆ వ్యక్తి యొక్క లక్షణాలను లేదా ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా అదే రాజకీయాలుగా మీలాంటి సీనియర్లు కూడా కొనసాగించే విధానానికి అలవాటు పడిందంటే ఏం మాట్లాడాలి? అసలు ఈ సమస్య ఎందుకు స్టార్ట్ అయింది సార్? సంవత్సరం రోజుల్లో పదవి బాధ్యతలు స్వీకరించి ఈ రాష్ట్రానికి ఏమో ఎలగబెట్టినామని మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఆస్థాన మీడియాలకు ఇంటర్వ్యూలు ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి వ్యక్తిగత ద్వేషాన్ని కక్కుతూ ఒక పక్క విషయంలాగా భూస్థాపితం చేస్తున్నా అని అక్కడ స్టార్ట్ అయినటువంటి వివాదము ఎక్కడికెక్కడికో తీసుకుపోయి లాస్ట్కు డైరెక్ట్గా ఒక పార్టీ అధ్యక్షుని, ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని పేరు సంబోధిస్తూ నీ తల నరికేస్తాం, నిన్ను చంపేస్తాం, నిన్ను ఖైదు చేస్తామంటే ఈ రాజకీయాల్లో ఇంతకన్నా మాట్లాడగలిగేది చేయగలిగేది ఏమన్నా ఉంటుంది? కనీసం మనము కౌంటర్ చేసేటప్పుడు నిర్దిష్టంగా పోనీ జనరల్గా జనరలైజ్డ్ ఏమన్నా మాట్లాడినరా మీరు? మీరు ఇలా ఇదో అబ్బాయి మీరు ఇలా చేసిండ్రు మీ అభిమానులు, అదే మాట మేమంటే మీకు ఏమవుతుంది అన్నా పర్వాలే, కానీ పేరు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి పేరును సూచిస్తూ నిన్ను అని సంబోధిస్తూ ఇలాంటి మాటలు మాట్లాడితే ఈయనేం కొత్త కాదు, చాలామంది గమనించారో లేదో. మొన్న రాయలసీమను, కడపను, పులివెందును ఉద్ధరిస్తామని మహానాడు కడపలో జరిపిండ్రు. ఆ రోజు కూడా ఒక మాట మాట్లాడిండ్రు, కానీ ఎవరు క్యాచ్ చేయలేకపోయినారు. అంటే మనం వీడియో చేసిన మనకు దాని మీద కొందరు సంవత్సరం రోజులు నేను బుసలు కొడుతుండ్రు, కొట్టేదాకా సచ్చేదాకా కొట్టాలి, అంతవరకు వదలొద్దు అంట. ఏం విషయం? ఎందుకు మీకు ఈ విషయము? ఏం కావాలి మీకు ఈ రాష్ట్రం నుంచి? ఈ రాష్ట్రంలో సుదీర్ఘంగా రాజకీయాలు చేసిండ్రు, ఏం చేయాలో చేసిండ్రు, సమాజాన్ని ఏ విధంగా దిగజార్చాలో చేర్చిండ్రు. మొత్తం పైనుంచి తీసుకుంటే సినిమా ఇండస్ట్రీ నుంచి, రాజకీయాల నుంచి, వ్యాపారాల నుంచి, గ్రామ స్థాయి వరకు మన విధానం ఏందో, మనమంటే సమాజానికి ఏందో నిరూపించిండ్రే. ఇంకా ఏం కావాలి మీకు? అయినా అంటున్నారు కదా, 11 సీట్లకు వ్యక్తి అయిన పరిమితమైనటువంటి వ్యక్తిని ఇంకొకైనా అత్యంత సీనియర్ ప్రస్తుత రాష్ట్ర స్పీకర్ ఓడిపోయిండు, రాజకీయంగా సావలేదు, సచ్చేదాకా కొట్టాలని ఒక ఆయన, భూస్థాపితం చేస్తామని ఒక ఆయన, ఒక ఆయన తల నరికేస్తానని ఒక ఆయన. ఇలా మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాత్రం మీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడకుండా మీరు ఏమైనా మాట్లాడచ్చు. పక్కన పొరపాటునో లేదా గ్రహపాటునో లేదా మీ చేత అనిపించుకోవాలని రాసిపెట్టు ఎవరో ఒక కార్యకర్త, ఒక అభిమాని పట్టుకున్న ఆ ప్లకార్డుల ఆధారంగా ఇలాంటి మాటలు మాట్లాడతారా?
ఏం ఉపయోగం ఉంది సార్? మళ్ళా పెద్ద పెద్ద మాటలు చెప్తారు. చూశారా తమ్ముళ్ళు, ఈ భారతదేశంలోనే క్రమశిక్షణ కలిగిన పార్టీ, ఏకైక పార్టీ తెలుగుదేశం అంటారు. ఇదేనా? కనీసము ఒక వ్యక్తికి సమాధానంగా, కౌంటర్గా, నిర్దిష్టంగా చెప్పలేనటువంటి మానసిక స్థితి మీలో ఉంటే క్రమశిక్షణ కాకరకాయ. యాడ మీ క్రమశిక్షణ ఉండేది? యాడ క్రమశిక్షణ ఉండేది? అసలు ఏం జరిగిందో మీరు చూడరు, మీకు ఓపిక ఉండదు. మీకు సంబంధించిన టీవీ ఛానల్స్లో చూస్తారు, దాన్ని వక్రీకరించి చెప్తారు. ఇలా ఒక ఆయన ఏబిఎన్లో చెప్తున్న ఆశ్చర్యం అనిపించింది. ఏదో చంద్రబాబు నాయుడు ఒక ఉంగరం పెట్టుకుంటున్నాడంట, దాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి కూడా పెట్టుకుంటున్నాడంట. చంద్రబాబు నాయుడు ఫాలో అవుతున్న జగన్మోహన్ రెడ్డి అంట. వారిని బాసుగుల్లారా. సరే, అవన్నీ చాలా ఉంటే మనం మాట్లాడదాం లేండి. ఉంగరాలు పెట్టుకోవడం, పథకాలు అమలు చేయడం, ఎవరిని ఎట్లా రాజకీయాలు ఫాలో అవుతున్నారు అంతా చాలా పెద్ద స్టోరీ ఉంది, మళ్ళీ చేద్దాం లేండి. ఏం మాటలు సార్ ఇవి? ఆ స్థాయిలో ఉండి దాదాపు నాకు తెలిసి ఒక 9 సార్లు ఎమ్మెల్యే అయినట్టుండ్రు బుచ్చయ్య చౌదరి గారు. అలాంటి వ్యక్తి మీ నోటి గుండా నరికేస్తానంటుంటే ఇంక మీ కార్యకర్తలు సోషల్ మీడియాలో విశృంఖలంగా విహరిస్తుంటే, మీరు ఇలా మాట్లాడుతుంటే, ఇలాంటి రాజకీయం ఈ సమాజంలో ఒకవైపు ఉంటే ఏం అనకపోయినా ఏం చేయకపోయినా జరగనటువంటి దాన్ని జరిగినట్టుగా, మంచిని చెడుగా చూపిస్తూ మీ ఇష్టం వచ్చినట్టు మీరు నడుచుకుంటుంటే అలాంటి రాజకీయాలకు ఈ సమాజం మద్దతు పలకాలని మీరు ఆశపడుతున్నారే. ఏమి రాజకీయం బుచ్చయ్య చౌదరి గారు? ప్రజలు ఇంకా మనం ఏం చేయలేం, ఇంకెవరి చేతైతే వాళ్ళు చూసుకోవడమే. చూద్దాం ఏం జరుగుతుంది.